హలో అండి, ఈ వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తున్నానండి. లైనింగ్ ఇంకా మెయిన్ క్లాత్ ఈ ఫ్యాబ్రిక్ గమ్ పెట్టి అంటించేసాను. ఊరికే చుట్టూ డాట్స్ పెట్టేస్తే చక్కగా స్టిఫ్గా అంటుకుపోయింది. ఇదిగోండి చూస్తున్నారా, చివరిన అనమాట. మనం లైనింగును ఇవి ఎక్కడైతే ఎక్కడైతే అటాచ్ చేస్తామో అక్కడ వేసాను అనమాట, ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం స్టిచ్ కటింగ్ చేసేటప్పుడు ఎలా అయితే డాట్ పోసామో దాని మీద ఒకసారి మళ్ళీ కొంచెం బాగా కనిపించేలాగా ఒకసారి గీత గీస్తానండి. ఎందుకంటే ఇంకొక పార్ట్ కూడా దీని మీద వేసేసి సర్దేశామంటే యాజ్ it is ఈ ఒక సైడ్ ఎటు సైడ్ ఒకవైపున ఎటువైపు ఒక సైడ్న డాట్లు ఎలా వచ్చిందో రెండో వైపున కూడా యాజ్ it is అలాగే రావటం కోసం అనమాట. ఇదిగోండి ఇట్లా కొంచెం అద్దుకున్నామంటే కరెక్ట్గా బీస్ మొక్కతోటి గీసాం కాబట్టి దాని మీద ముద్ర పడిపోతుంది కాబట్టి మార్కింగ్ పడిపోద్ది. దాని ప్రకారం మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోదామండి. ఇది ఫ్రంట్ పార్ట్కి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, ఇంకా పావుదక్కు రెండు వరకు కూడా పెట్టుకోవచ్చు. అయితే నేను ఈ వేళ్ళ వేళ్ళ చెస్ట్ లూజ్ ప్రకారం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి, అంటే మెయిన్ డాట్ నుండి అటు ఇటు కలిపి వన్ అండ్ హాఫ్ ఇంచ్, అటు ఒక వన్ అండ్ హాఫ్ ఇటు ఒక వన్ అండ్ హాఫ్ కలిపి ఇలా డాట్ మనం ఎట్లయితే ఎక్కడైతే డాటుకి మెజర్ చేసుకున్నామో కరెక్ట్గా అక్కడే స్టార్ట్ అయ్యి చివరికి వచ్చేసరికి కొంచెం రఫ్ లాగామంటే స్టిఫ్గానే ఉంటుంది, కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయండి. స్టార్టింగ్ కుట్టే వాళ్ళకి కొంచెం రఫ్ లాగ కుట్టే వాళ్ళకి ఇది అవసరం అనమాట. రఫ్ లాగటం అనేది ప్రతి ప్రతి వాళ్ళు అదే చేస్తారు. స్టార్టింగ్లోనే మనం వీడియో మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే మనం రఫ్ లాగటం అనేది కొంచెం నిదానంగా అలవాటు చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదిగోండి మధ్యలో ఉక్సులు కాజాలు పట్టే వైపున ఒక ఒక డాట్, ఇది వచ్చేసి రెండు సమానంగా పట్టుకుని మనం ఇక్కడ మిషన్ మిషన్ ఉంది కదండి, మిషన్ బేస్ తీసుకుని నేను ఇలా గీత గీసుకుంటున్నాను. ఇలా అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు మిషన్లు వేరు వేరు ఉన్నాయి కాబట్టి మిషన్ మిషన్ మెజర్మెంట్స్ కాకుండా మామూలుగా మీకు డాట్కి డాట్కి ఎంత గ్యాప్ ఉంది అంటే ఆది ఆది బ్లౌజ్కి ఎంత గ్యాప్ ఉందో చూసుకుంటే ఇదిగోండి ఇట్లా పర్ఫెక్ట్గా వస్తాయి. కుట్టేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలా చూస్తే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా ఇంకో డాట్ వేద్దాం చంక వైపున. ఇదిగోండి ఈ డాట్ ఉంది కదా, ఇది పట్టుకున్నామంటే మనకు స్ట్రైట్గా ఒక లైన్ వెళ్ళి గీత వచ్చేస్తుందండి. కానీ ఈ రెండు క్లాతులు కలుపుకునేలాగా పట్టుకుంటే ఇక్కడ ఇక్కడ వరకు ఒక డాట్ వేస్తామంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా బాడీకి అద్దుకుని ఉంటుంది అనమాట. ఇది హాఫ్ పట్టు అయినా లేదంటే మామూలు ఫ్యాన్సీ పట్టు అయినా ఏ పట్టు అయినా కూడా డాట్స్ ఈ విధంగా వేసుకున్నారు అంటే మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ నీట్గా వచ్చేసినట్లేనండి. ఇదిగోండి చూస్తున్నారా, చక్కగా నీట్గా వచ్చినాయి. ఈ చివర్లో మాత్రం ఇలా గీరేసినట్లు గోరుతో ఇట్లా గీరేస్తే షేప్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. షేప్ కనిపించడం కోసం ఇలా చేస్తున్నాను. ఇదిగోండి ఈ ఇది ఒకటి అయిపోయింది కదా. ఇప్పుడు రెండో వైపును కూడా వేసేద్దాం ఇట్లాగే డాట్స్.
మనం మెజర్మెంట్స్ ఎట్లయితే పెట్టుకున్నామో రెండు ఇక్కడ స్టార్టింగ్ మిషన్ దగ్గర మనం పాదం మిషన్ పాదం కింద పెట్టేటప్పుడు కరెక్ట్గా క్లాత్ అనేది కలిసిపోయి ఉండాలన్నమాట, ఎక్కువ తక్కువ రాకుండా. అలాగే ఉక్సు కాజాలు పట్టి వైపున సమానంగా పట్టుకుని అమ్మ మధ్యలోకి ఒక పావు ఇంచు పావు ఇంచు గ్యాప్ తోటి ఇలా వేసామంటే ఒక డాట్కి డాట్కి మధ్య one and half inch gap వస్తే సరిపోతుందండి. కొంతమంది ఏంటంటే షార్ప్గా మా మామూలుగా షేప్ అనేది షార్ప్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం దగ్గరగా వేసుకోవచ్చు. లేదంటే మామూలుగా నార్మల్గా కావాలను నార్మల్గా అయితే కనుక వన్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అంటే పొడుచుకున్నట్లుగా బయటికి కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు, అలాంటి వాళ్ళకి అలా అడిగిన అడిగితే మాత్రం అలా వేయాలి, లేదంటే ఇలా అయితే సరిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, రెండు పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇప్పుడు వీటికి మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేద్దాం. ఇట్లా ఇట్లా మీరు కనుక డాట్స్ వేయటం నేర్చుకున్నారంటే బాడీకి అద్దినట్టు చక్కగా ఉంటుందండి. ఇగో ఇది ఇప్పుడు మనం లోడింగ్ వేస్తున్నాం అనమాట. ఈ కు మనం కుట్టేటువంటి ఈ ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఈ విధంగా కుట్టుకున్నట్లయితే కుట్టుకోవడానికి బాగుంటుంది, చూస్తానికి కూడా బ్లౌజు పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా ఖర్చులు ఉంటే కనుక లోపల చెస్ట్ వైపున గుచ్చుకున్నట్టుగా చిరా చికాకుగా ఉంటుంది కదా, అలా లేకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి, బాగా ఈజీగా వస్తుంది. ఈజీ మెథడ్ అండి ఇదైతే. ఇదిగోండి ముందు మెయిన్ క్లాత్ వేసాం, తర్వాత ఫ్రంట్ పార్ట్ పార్ట్ వేసాము, ఆ తర్వాత మళ్ళీ ఒక మెయిన్ క్లాత్ పీసు, దానిపైన లైనింగ్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది మనం డాట్ వేసాం కదండి, డాట్ వేసిన వరకు అంటే మనం ఏ షేప్తో అయితే కట్ చేసామో క్రాస్ పట్టీని ఆ షేప్తోనే ఒకే ఒకే లెవెల్ మనం ఖర్చులు పెట్టుకుంటూ వస్తే సరిపోతుంది. ఈ డాట్ దగ్గరకు వచ్చేసరికి ఒకసారి పాదం పైకి ఎత్తుకుని ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఆ మెయిన్ డాట్ని ఇట్లా కొంచెం ఫోల్డ్ చేసి పట్టుకుని ఆ తర్వాత మా మామూలుగా ఈ మెయిన్ క్లాత్ ఆ తర్వాత లైనింగ్ క్లాత్ వేసేసి స్ట్రైట్గా కుట్టేసాము అంటే ఒక పావించి ఖర్చుతోటి పావించి గ్యాప్ తోటి కుట్టేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది ఆల్రెడీ నేను లోడింగ్ ఏ విధంగా వేయాలనేది ఒక చిన్న వీడియోగా అప్లోడ్ చేశాను, అది ఒకసారి అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక పావించి గ్యాప్తో ఇలా కుట్టేసేసి ఆ తర్వాత ఇట్లా తిరిగేసేసి ఇది అణుగుడి అణిగిపోవటానికి ఒక కుట్టు వేసామంటే నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ ఇలా చేస్తేనే బాగుంటుందండి, ఎందుకంటే నీ చూస్తానికి నీట్గా ఉండాలి ఉండాలంటే కొంచెం శ్రమ ఎక్కువైనా కూడా మనం చేస్తూ ఉంటేనే మన కస్టమర్స్ మన దగ్గర నుండి బయటికి పోరన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా రెండో వైపున కూడా కుట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం పట్టి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు తీసే ఉంచుకుని కత్తిమీద తీసేద్దాం. ఇదిగోండి రెండించులకి మనం ఫోల్డ్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్ని, అదే రెండించులు ఇక్కడ పెట్టాము. ఇక్కడ ఉక్సులు కాజాలు పట్టే వైపు మాత్రం మూడు ఇంచులుగా పెట్టాం, ఎందుకంటే మూడున్నర పెట్టవచ్చు, అంటే ఒకటిన్నర రెండు కలిపితే మూడున్నర కదా, అది పెట్టేయచ్చు. కానీ పొట్ట ఎక్కేస్తుంది అని అనేవాళ్ళకి, లేదంటే ఉక్సులు కాజా పట్టి బారుగా ఉంటుందా వద్దక్క అనేవాళ్ళకి ఇలా స్టిచ్ చేసి ఇవ్వండి అండి, చాలా బాగుంటుంది. ఉక్సులు పట్టి కాజాలు పట్టి బారుగాను రాదు, బాడీకి వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్కి ఒకసారి సరిపోయిందో లేదని కూడా చెక్ చేసుకుని కుట్టుకోండి. మనం బీస్ తోటి గీసాం కదా, ఆ గీత వరకు ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని ఎక్స్ట్రా ఇంకా ఎక్కువ ఉందనుకుంటే కట్ చేసేయటమే. ఆ తర్వాత ఈ మనం బీస్తో గీసినటువంటి గీత ప్రకారమే క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి ఖర్చులు అనేవి ఇప్పుడు వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇట్లా పెట్టుకుంటే చక్కగా లోడింగ్గా బాగుంటుందండి. బ్లౌజు ఎక్కువ టైం పట్టదు మనకి స్టిచ్చింగ్ చేయడానికి, త్వరగా అయిపోతుంది. కింద కింద క్లాత్ సరిపోతుంది మనకి, సూది కింద పడుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుని ఇలా కుట్టేశారంటే చివరిన సరిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇట్లాగే రెండవ రెండవ పార్ట్ని కూడా కుట్టేసుకుందాం. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా కాకుండా ఇటువైపున మనం అతుకు పెట్టే ముందు పార్ట్ వెనకాల పార్ట్ జాయింట్ చేసే సైడ్ వైపున చూసుకుని స్ట్రైట్గా కట్ చేసేసుకుంటే ఎక్స్ట్రా ఉన్నది సరిపోతుందండి. ఇట్లా కా ఉక్సులు కాజాలు పట్టే వైపున కూడా ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తే చూస్తానికి నీట్గాను ఉంటుంది. వీళ్ళకి మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేటప్పుడు కూడా మనకు కూడా కుట్లు జారిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలాగా చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం క్రాస్ పట్టి వేయంగానే చక్కగా షేప్ అనేది నిలబడి పర్ఫెక్ట్గా ఉంది. రెండు పార్ట్లు ఒకేలాగా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటికి ఉక్సులు పట్టి కాజా పట్టి వేద్దాము. ఉక్సులు పట్టి వచ్చేసి రెండు రెండు ఇంచుల క్లాత్ తీసుకుని వేస్తున్నానండి. మామూలు మెయిన్ క్లాత్ మీదే ఇది క్లాత్ని తిరిగేసి వేస్తున్నాను అనమాట. దీన్ని ఫోల్డ్ చేసామంటే అటు తిప్పేసుకుంటే నీట్గా వస్తుంది. ఫస్ట్ ముందుగా రఫ్ లాగేసుకుని క్రాస్ పట్టి వరకు స్ట్రైట్గా వేసుకుని అక్కడి నుంచి ఉక్సులు పట్టి కాజా పట్టి వైపున ఒక పావు ఇంచి పావు ఇంచు కానీ పావు ఇంచు కంటే కొంచెం తక్కువగా కానీ క్లాత్ని వదిలేసుకుని వేస్తే మనం కొంచెం క్రాస్గా భుజాలు అనేవి జారిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక అనుగుడు కుట్టు వేసేద్దాము. ఇలా ఫస్ట్ రఫ్ లాగేసి ఆ తర్వాత మనం క్లాత్ని లూజ్ వదులుకోకుండా స్ట్రైట్గా లా కుట్టు వేసామంటే నీట్గా ఉంటుంది. ఇంతేనండి. మనకు మెయిన్గా బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంది అంటే చక్కగా బ్లౌజ్ అనేది బాడీకి సెట్ అయిపోతుందండి. మీరు డాట్లు అనేవి అటు ఇటు రానివ్వకుండా షోల్డర్ షోల్డర్కి ఎదురుగా కూడా వేసుకోవచ్చు. అప్పుడు మీకు డాట్ అనేది పక్కకు జరిగిపోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చులన్నీ ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసి మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో ఆ స్టిచ్ చేసింది అనుగుడు కుట్టు వేసాం కదా, దాన్ని లోపలికి వచ్చేసేలాగా ఉక్సులు పట్టి దగ్గర కొంతమంది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఏమాత్రం కన్ఫ్యూజ్ లేకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా స్టిచ్ చేసే చేసేసినట్లయితే నీట్గాను పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి.
ఎండింగ్ ఎండింగ్ వచ్చేసరికి మాత్రం ఇట్లా రఫ్ లాక్కుంటే కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. రఫ్ అనేది కూడా ఒకసారి మీరు మెయిన్ మెయిన్ క్లాత్ మీదే కాకుండా కొత్తగా కుట్టేవాళ్ళు అయితే కనుక కొంచెం కాటన్ క్లాత్ మీద ఒకసారి రెండుసార్లు మీరు ట్రై చేశారంటే ఈజీగా వస్తుంది. ఇప్పుడు కాజా పట్టీ వేస్తున్నాము. కాజా పట్టీకి మాత్రం టూ అండ్ హాఫ్గా క్లాత్ని తీసుకుంటే రెండు రెండున్నరగా క్లాత్ని తీసుకున్నామంటే రెండు ఇంచుల మీద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇట్లా క్రాస్ పట్టీ వరకు స్ట్రైట్గా వేసేసి అక్కడి నుంచి కొంచెం ఒక పావు ఇంచి కంటే కొంచెం తక్కువగా క్లాత్ని మెయిన్ క్లాత్ని వదిలి వదిలేసుకుని మనం ఈ స్ట్రైట్గా కుట్టు వేస్తామంటే భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. మనకి చెస్ట్ పార్ట్ వైపున ఫ్రంట్ సైడ్ చక్క పట్టుకుని ఉంటుంది అనమాట. చెస్ట్ పార్ట్ వైపు క్లాత్ అనేది పట్టుకుని ఉంటుంది, టైట్గాను ఉంటుంది, బిగుతుగా ఉంటుంది, బాగుంటుంది. ఎక్కడైనా దారిపోగులు ఉన్నాయని చూసుకుని తీసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇప్పుడు కట్ చేస్తున్నానండి. ఒక పావు ఇంచు క్లాత్ అట్టు పెట్టుకుని కట్ మీద కట్ చేస్తున్నాను అనమాట. కుట్టిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అప్పుడు ఫోల్డ్ చేసి అప్పుడు కట్ చేసేయచ్చు. ఇదిగోండి ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేసామంటే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ముందు ఒక ఫోల్డింగ్ వేసి చూపిస్తున్నాను. ఇక్కడికి వస్తే బాగా ఎక్కువ అయిపోద్ది అనమాట, పట్టి చిన్నగా అయిపోద్ది. అలా కాకుండా కొంచెం సన్నగా వేసుకున్నామంటే చక్కగా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ తగ్గిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇలాగనమాట. ఇలా పెట్టేసి స్ట్రైట్గా ఒక కుట్టు వేసామంటే కాజాల పట్టి కూడా రెడీ అయిపోతుందండి. మనం ముందుగా జాయింట్ చేసుకున్నది జాయింట్ కానీ లేదంటే ఖర్చులు కానీ ఏమాత్రం కనిపించవు అనమాట. మొత్తం ఫుల్ బ్లౌజు నీట్గా ఉంటుంది. డాట్స్ వేసాం కాబట్టి లోపల కుచ్చు గుచ్చుకునే ప్రసక్తే లేదు. ఇంకా లోడింగ్ లోడింగ్ టైప్లో వేసాం కాబట్టి మనం క్రాస్ పట్టీని, ఇది క్రాస్ పట్టీ దగ్గర కూడా ఏమాత్రం గుచ్చుకోదు. ఇప్పుడు దీని పక్కనే ఉక్సులు కాజాలు అనేవి అటు ఇటు బెసక్కోకుండా, అంటే కొంతమంది ఏంటంటే ముందుకి వెనక్కి అయిపోతాయి, అలా అవ్వకోకుండా ఉండాలంటే ఇట్లా స్ట్రైట్గా ఒక కుట్టు వేసామంటే ఈ ముందు కుట్టుకి ఇప్పుడు వేసిన కుట్టుకి మధ్యలో కాజాలు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఈ ఎక్స్ట్రా ఉన్నది ఇప్పుడు కట్ చేసేద్దాం. అంతేనండి. ఇదిగోండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇది ఉక్సులు పట్టి పార్ట్ కూడా చూద్దాం ఒకసారి, అది ఇది సమానంగా వచ్చింది లేదని మీకు కూడా అర్థమవుతుంది. ఇదిగోండి ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా సమానంగా వచ్చిందా లేదా అనేది క్రాస్ బెల్ట్ దగ్గర, అలాగే స్టార్టింగ్ ఉక్స్ దగ్గర సమానంగా వచ్చిందా లేదా అనేది ఇలా చూసుకోవాలండి. ఆ తర్వాత మెయిన్ క్లాత్కి అటాచ్ చేద్దాం. ఇందాక పన్నెండో నెంబరు సైజ్ పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకున్నానని ఒక షార్ట్ వీడియో పెట్టాను కదండి, దాంతో ఇలా పైపింగ్ నార్మల్గా మామూలుగా వేసాను. నేను ఎప్పుడు ఎలా వేస్తానో అలా పైపింగ్ వేసాను అనమాట. డాట్స్ వేసేసిన తర్వాత నీట్గా ఉంది కదా. ఇలాగే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అంతా స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ నెక్కి పైపింగ్ వేసి లాస్ట్కి చూపిస్తానండి బ్లౌజ్ ఎలా వచ్చిందనేది.
ఇదిగోండి, షోల్డర్ వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తోటి స్టార్ట్ చేసి భుజాల వైపున మనకి నెక్ వైపు వచ్చేసరికి ముప్పావు ఇంచ్ తోటి మనం కుట్టు వేసామంటే భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. ఏ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత బాగున్నా జాకెట్ భుజాలు జారిపోతున్నాయంటే అసలు చూస్తానికి కూడా బాగోదు, అది వేసుకునే వాళ్ళు కూడా కంఫర్ట్గా ఉండదు కదా. అందుకని ఇలా మనం చంక వైపున హాఫ్ ఇంచ్తో మొదలుపెట్టి మనకి నడు నెక్ వైపుకి వచ్చేసరికి ముప్పావు ఇంచు తోటి మనం వేసే స్టిచ్చింగ్ కనుక వేసేసామంటే భుజాలు జారిపోకుండానే ఉంటాయి, బాడీకి హత్తు హత్తుకుని ఉంటుంది అనమాట, బాగుంటుంది బ్లౌజ్. ఇంతేనండి, front part back part attach చేస్తాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ని అటాచ్ చేద్దాం. ఎందుకంటే ఇదేనండి హ్యాండ్స్కి వేసాను నేను. ఇది ఇన్విజిబుల్గా చక్కగా వచ్చింది, నీట్గా బాగానే వచ్చింది చూస్తానికి. రెండు రెండు చేతులకి ఇదే వేసాను అనమాట థ్రెడ్ పైపింగ్ని. షోల్డర్ దగ్గర మాత్రం మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ దగ్గర నుండి షోల్డర్ జాయింట్ దగ్గర నుండి స్టార్ట్ చేసామంటే హ్యాండ్స్ అటు ఇటు ఎక్కువ తక్కువ రాకోకుండా నీట్గా వస్తాయి. ఈ విధంగా స్టిచ్ చేసామంటే బ్లౌజ్ ఎలాంటి బ్లౌజ్నైనా ఈజీగా కుట్టేసి ఇవ్వచ్చండి కస్టమర్కి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు ఒక చిన్న కామెంట్ చేసినట్లయితే, మా వీడియోస్లో ఏమైనా మార్చుకోవాలా, చెప్పే విధానం లేదంటే స్టిచ్చింగ్ మీకు ఇంకేం కావాలనేది ఒక కామెంట్ చేస్తే నేను మళ్ళీ అవి కట్ చేసి మళ్ళీ మీకు స్టిచ్చింగ్ వీడియోస్ చూపిస్తానండి. ఇప్పుడు జాయింట్ సైడ్ వేసాం కదా, మధ్యలో నుంచి స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడు అటువైపుని కూడా ఇట్లా స్టార్టింగ్ నుండి వేసేసామంటే ఖర్చులు అనేవి మన వైపు ఖర్చులు అనేవి ఎక్కడైతే వేసామో స్ట్రైట్గా మనకి క్లాత్ అనేది సూది కింద పడిపోకుండా మెయిన్ క్లాత్ ఖర్చులు అనేవి ఎక్కడనైతే మొదలు పెట్టామో అక్కడ వరకు స్ట్రైట్గా ఒక కుట్టు కుట్టేసామంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇదిగోండి హ్యాండ్ చూస్తున్నారు కదా, నీట్గా వచ్చింది, ఎక్కడ పైకి లేవకోకుండా బుడకల్లాగా లేకుండా చక్కగా వచ్చింది అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారంటే జాకెట్ చూస్తానికి చాలా బాగుంటుంది, కస్టమర్స్ కూడా మన దగ్గర నుంచి కదిలిపోరనమాట. ఇప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను.